Hi guys, welcome back to our channel Mounika Bangalore. Morning five thirty to night seven వరకు డే ఎలా గడిచిందో ఈ వీడియోలో ఉంది. ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి లేచి పాపకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఈరోజు అయితే లంచ్లోకి అయితే రైస్ పెట్టాను. మార్నింగ్ దోశలు వేసి ఇచ్చాను. పిల్లలు ఎక్కువగా ఇలా చిన్నగా వేస్తేనే ఈజీగా తింటారు, వాళ్ళకు ఇట్లనే ఇష్టము. సో అందుకనేసి అయితే చిన్నగా దోశలు వేసిస్తాను. ఇంకా పిల్లలు స్కూల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తెచ్చుకుంటారు కదా, ఓన్లీ హెల్తీ ఫుడ్డే అలో చేస్తారు, జంక్ ఫుడ్ అయితే అలో చేయరు స్కూల్లో. ఇంకా మా పాప టాటాయిస్ దోశ కావాలనింది, నేను వేస్తే అయితే ఇలా వచ్చింది, పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే చాలా ఫైవ్ థర్టీకి లేచిన పా పిల్లలు సెవెన్ కల్లా లేస్తారు. ఆ లోపు అయితే నాకు హడావిడి అయిపోయింది. చిన్న పాపకైతే మకానా పెట్టనేది చాలా మంచిది హెల్త్కి. కొంచెము ఆయిల్ వేసి రోస్ట్ చేసి బాక్స్కి వేయడమే చాలా ఈజీ ఇది, మళ్ళీ హెల్త్కి చాలా మంచిది. ఇంకా మార్నింగ్ అయితే ఇద్దరికి బాయిల్డ్ ఎగ్ ఇస్తాను. అప్పుడప్పుడు నార్మల్గా తినేస్తారు, ఇంకా ఎప్పుడైనా కొంచెము కారం ఉప్పు వేస్తే తింటారు. పక్కన అయితే బెండకాయ పులుసు అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా అందులో కూడా నేను ఎగ్స్ యాడ్ చేశాను పిల్లల కోసమని. పిల్లలకి డైలీ ఒక ఎగ్ ఇస్తే సరిపోయిద్ది. ఇంకా మా హస్బెండ్ అయితే పక్కన రైస్ చారు వేసి మిక్స్ చేసి పెట్టాడు. ఎర్లీ మార్నింగ్ అయితే హస్బెండే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాడు, నేను అన్నీ రెడీ చేసి పెడతాను. ఇంకా తనే ప్యాక్ చేస్తాడు. ఆ లోపు అయితే నేను పిల్లల్ని రెడీ చేస్తాను. పిల్లలు అయితే రెడీ అయిపోయారు. మార్నింగ్ చాలా కూల్గా ఉంటుంది కదా, అస్సలు లేవట్లేదు. ఇంకా సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా స్కూల్లో ఉండాలి. ఇంకా half and forty minutes ready అయిపోతారు. ఫైవ్ టు సెవెన్కి లేపేస్తాను. ఇంకా లేపేసి అయితే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తూ ఉంది. మా పాప ఫస్ట్ వెళ్తూ ఉంది, ఎందుకంటే తనే ఫస్ట్ లిఫ్ట్ ప్రెస్ చేయాలనేసి. బయట కూడా కొంచెం వర్షం పడుతూ ఉంది, అందుకే నేను ఈరోజు డ్రాప్ చేయలేదు, మా హస్బెండే డ్రాప్ చేశారు. ఇంకా డైలీ మార్నింగ్ ఇద్దరం వెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా అక్కడి నుండి వాకింగ్కి వెళ్తాము. ఇంకా ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి మార్నింగ్ అయితే డైలీ వర్షం పడుతూ ఉంది, అందుకనేసి ఇంకా వెళ్ళట్లేదు. ఈవినింగ్ వెళ్తూ ఉన్నాను నాకు టైం కుదిరితే. ఇంకా లోపు హస్బెండ్ అయితే ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. నేనైతే పక్కనైతే దోశలు వేస్తూ ఉన్నాను. మా హస్బెండ్కి ఏమో చాలా క్రిస్పీగా కావాలి దోశ, నాకేమో సాఫ్టీగా ఉంటే ఇష్టము. ఒక్కొక్కరికి ఒకేలాగా ఇష్టము, అందరికీ ఒకేలా ఇష్టం అంటే ఎట్లా కుదరదు. సో ఎవరికి ఇష్టమని వాళ్ళకి చేసి పెట్టాలి. ఇంకా నేను కూడా దోశలు వేసుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగే వంట అయిపోయింది కాబట్టి ఫ్రెష్ అప్ అయ్యి అయితే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను నాకు కావాల్సినవి. ఈరోజు అయితే పాప ఇంకా స్కూల్ నుండి అయితే రాలేదు, వస్తుంది ఇంకా. ఇంకా పాపని కూడా స్కూల్ నుండి తీసుకొని వచ్చాను. ఏమో ఉందట డైరీలో చెక్ చేస్తూ ఉంది. మా జున్ను బ్యాగ్లో అయితే బుక్స్ ఉండేది, ఒక డైరీయే ఉండేది, బుక్స్ ఏమీ ఉండవు, అన్నీ స్కూల్లోనే పెట్టుకుంటారు. వాళ్ళ ఫ్రెండ్ లాస్య బర్త్డే అనేసి అయితే చూపిస్తూ ఉంది. రాగానే బ్యాగ్ ఓపెన్ చేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అనేసి అయితే చూపిస్తూ ఉంది. డైరీలో వాళ్ళు పెట్టి పంపించారు. ఇంకా నాకైతే రాగానే ఫస్ట్ స్కూల్లో ఏం చెప్తారో అవి ఇన్ఫామ్ చేస్తుంది. నేను చూస్తూ ఉన్నాను, అడ్రస్ ఎక్కడుంది, ఎవరు లాస్య అంటే అని అడిగితే చెప్తా ఉంది, మమ్మీ నా లాస్ట్ ఇయర్ ఫ్రెండ్ లాస్య తనే అని చెప్పింది. నాకు ఆల్రెడీ తను వాళ్ళ పేరెంట్స్ కూడా పరిచయమే, సో వెళ్దాంలే ఫర్ సాటర్డే అని చెప్పాను మా పాపకి. ఇంకా చాలా హ్యాపీ, పప్పకి కూడా పర్మిషన్ తీసుకోవాలని చెప్తా ఉంది.
ఇంకా మా హస్బెండ్ వచ్చినాక చెప్తానంది. మాకు దగ్గరలో ఉంది కూడా అడ్రస్ కూడా. సో కంపల్సరీ వెళ్ళాలి, ఎందుకంటే నాకు కూడా వాళ్ళ మమ్మీ ఫ్రెండ్. ఇక మా పాప అయితే చాలా హ్యాపీ అయిపోయింది బర్త్డేకి వెళ్తున్నా అనేసి. వీళ్ళిద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ స్కూల్లో అయితే. ఇప్పుడు కూడా same sections, every year sections అనేది షఫిల్ చేస్తూ ఉంటారు. పిల్లలు కూడా అందరితో మింగిల్ అవ్వాలనేసి అయితే ఇంకా మా పాప డ్యాన్స్ చేస్తూ ఉండింది. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్ళింది రూమ్లోకి. టీ షర్ట్ అయితే చేంజ్ చేసుకోవడం రాదు. రాగానే కిచెన్కి వెళ్ళిపోయి బ్రెడ్ అయితే పెట్టుకుంది. బ్రెడ్ పైన చాక్లెట్ సిరప్ వేసుకుంది. ఎన్ని చాక్లెట్స్ అవాయిడ్ చేసినా కూడా చాక్లెట్ క్రీమ్ కావాలని అడుగుతూనే ఉంటుంది. ఆల్మోస్ట్ అయితే ఎక్కువగా చాక్లెట్స్ అయితే ఏమి ఉండవు, ఇలాంటి సిరప్సే తీసుకొస్తాము ఎప్పుడైనా అర్జెంటు కావాలనేసి. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను కదా, అన్నీ ప్యాక్ చేసుకుంటా ఉన్నాను. ఈరోజు నేను చుక్కకూర తీసుకొచ్చాను. చాలా డేస్ తర్వాత నాకు ఇక్కడ దొరికింది. ఆల్మోస్ట్ ఇక్కడ పాలకూర, మునగాకు అన్నీ ఉంటాయి, బట్ చుక్కకూర అయితే దొరకదు. కాస్ట్ ఎక్కువే, కాస్ట్ ఎక్కువైనా పర్లేదని అయితే తీసుకున్నాను. థర్టీ ఫార్టీ రూపీస్ పడింది ఒక్క కట్ట. ఎందుకంటే అది చాలా మంచిది, అందులో కూడా మంచి విటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు పాలకూర అయితే ఎక్కడైనా క్యాజువల్గా దొరుకుద్ది, చుక్కకూర అయితే దొరకడం చాలా కష్టము. దాంతో చట్నీ చేయొచ్చు, పప్పులో వేసి చేయొచ్చు, పుల్లగా ఉంటుంది కదా, అది వేరే టేస్ట్ ఉంటుంది. అందుకనేసే తీసుకొచ్చాను. ఇక్కడ టమాటో అయితే హండ్రెడ్ రూపీస్ పర్ కేజీ. చాలా రేట్స్ ఎక్కువైపోయినాయి వర్షం వల్ల ఏమో తెలియదు కానీ. ఆనియన్స్ కూడా చాలా ఎక్కువ రేట్ ఎక్కువగా ఉన్నాయి. ఇవి బనానా అండి, చిన్నగా ఉంటాయి. ఇక్కడ బనానాను కూడా కేజీస్లో అమ్ముతారు. మన సైడ్ అయితే డజన్స్ కదా. కేజీకి వచ్చేసి ఎయిటీ రూపీస్ అలా ఉండేది. కేజీకి మనకు వచ్చేది సిక్స్ సెవెన్ వస్తాయి అంతే అండి. చాలా ఎక్కువ రేట్స్. బెంగళూరే చాలా లివింగ్ కాస్ట్ అనేది ఎక్కువ. లాస్ట్ ఇయర్ ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, ఇండియాలోనే బెంగళూరు అనేది లివింగ్ కాస్ట్ ఎక్కువ అనేసి. సో ఇక్కడ అన్ని రేట్స్ ఎక్కువే. బనానాను ఫస్ట్లో వచ్చినప్పుడు మన సైడ్ డజన్లో ఇస్తారు కదా, ఈ కేజీలో ఇవ్వడం ఏందనేది నేను షాక్ అయిపోయాను. ఇక్కడైతే అన్నీ ఇంకా అట్లే అమ్మేది వాళ్ళు. ఆకుకూరలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చుక్కకూర చాలా బాగుంది, బట్ ఎక్కువగా కాడలు వచ్చినాయి. ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా టైం పడింది. ఎవ్రీ వీక్ అయితే వన్సే తీసుకొచ్చుకుంటాం కాబట్టి. ఇంకా మా పాప బ్రెడ్ తినింది, తర్వాత యాపిల్ తినింది. అన్నం తిను అంటే డాడీ వచ్చాక తింటా అని చెప్తా ఉంది. నాకు ఎప్పుడైనా హెల్ప్ చేస్తుంది, ఇలా కరివేపాకు ఇలా కట్ చేసేటప్పుడైనా కూడా, వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడైనా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అవన్నీ కాడలన్నీ తీసిస్తుంది. బట్ ఈరోజు తనకి మూడు బాగాలేదేమో, నేను చెయ్యను అని చెప్పింది. మళ్ళీ ఇంకా అన్ని లీవ్స్ అన్నీ తీసి ఇల్లంతా జల్లేసింది. పిల్లలు ఎప్పుడైనా సరే వాళ్ళు సరిగా ఉంటేనే మనకి హెల్ప్ చేస్తారు. వాళ్ళు మూడీగా ఉంటే అలా ఉంటే ఏమి చేయరు. బట్ ఈరోజు మా పాప ఎందుకో నాకు హెల్ప్ చేయలేదు. ఎవ్రీ వీక్ అయితే తీసుకొస్తే తనే అన్నీ కట్ చేస్తుంది, లీవ్స్ అన్నీ కట్ చేసి బాక్స్కి వేసి మంచి టిష్యూ పెడుతుంది. కరివేపాకు ఎప్పుడైనా కూడా చిన్న చిన్న వాటిని ఆకులు రుబ్బకూడదు. సో నేను అట్లే పెట్టుకుంటాను, సాంబార్లోకైనా మన
రసంలోకైనా అలా కాడలతో వేస్తేనే అప్పుడు చారు అనేది చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. మా పాప ఇంకా అన్ని లీవ్స్ అన్నీ తీసి అన్ని రూముల్లో వేస్తూ ఉంది.
ఈరోజు అయితే అల్లరి ఎక్కువగా చేసింది మా పాప. నాకు అప్పుడప్పుడు అయితే అన్నీ చెప్తుంది. పిల్లలకి ఇలా చెప్తే వాళ్ళకి వెజిటేబుల్స్ నేము, లీవ్స్ నేము అనేది చాలా ఈజీగా గుర్తుంటాయి. మనం ఎస్పెషల్లీ వాళ్ళకి చెప్పేది కన్నా చూపిస్తూ ఇది ఈ లీఫ్ అని చెప్తే వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. ఇంకా నేనైతే అన్ని వెజిటేబుల్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటా ఉన్నాను. ఇవైతే అన్ని లీవ్సే కాబట్టి అన్ని బాక్స్కి వేసుకున్నాను.
లీవ్స్ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ వీక్లో ఎప్పుడైనా వండుకోవచ్చు. ఇంకా మార్నింగే మనము లీఫ్ కట్ లీవ్స్ కట్ చేసి వండుకోవాలంటే కొంచెం కష్టమైద్ది. వర్కింగ్ ఉమెన్స్కైనా కూడా చాలా ఈజీగా అయిపోయిద్ది. ఇంకా ఇదంతా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి క్లాత్ బ్యాగ్లో వేసుకుంటే అయితే వెజిటేబుల్స్ చాలా నీట్గా ఉంటాయి. కవర్లో వేసుకుంటే కొంచెం వాటర్ వస్తాయి కదా, ఇలా క్లాత్ బ్యాగ్లో యూస్ చేసుకుంటే వెజిటేబుల్స్ అయితే ఒక వన్ వీక్ అయినా కూడా టెన్ డేస్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి కంట్రీ డిలైట్లో నేను ఆర్డర్ చేసుకున్నప్పుడు డైలీ వాళ్ళు అలానే సెండ్ చేసేది. ఆ బ్యాగ్స్ అలా పెట్టుకొని ఎప్పుడైనా యూజ్ అయినప్పుడు వాడుకుంటాను. ఇలాంటి షీట్స్ పైన కట్ చేసుకుంటే అయితే చాలా బాగుంటాయి వెజిటేబుల్స్. ఎందుకంటే మనకి కూడా ఎక్కువ బర్డెన్ ఏమి ఉండదు. వుడెన్ పైన కట్ చేసుకుంటే కొంచెం కొన్ని వెజిటేబుల్స్ మాత్రమే నేను వుడెన్ చాప్టర్ యూజ్ చేస్తాను. అన్ని వెజిటేబుల్స్కి అయితే యూజ్ చేయను. ఇలాంటి షీట్ పైన యూజ్ చేస్తాను. ఇంకా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. మా పాప అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారని వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ తన ఏజ్ వాళ్ళు ట్వెల్వ్ ఓ క్లాకే వస్తారు కాబట్టి బయటకు వెళ్ళిపోయింది. ఇంకా రైస్ ఏమీ తినలేదు, ఇంకా తినిపించాలి ఈరోజు. చాలా టైమ్స్ అయితే తనే తింటుంది, ఎక్కువైతే నేనేం ఫీడ్ చేయను పాపకి, ఎందుకంటే వాళ్ళు తింటేనే ఇష్టంగా తింటారు. ఇదంతా క్లీన్ చేసి అయితే ఇంకా పాపని పిలిచేయాలి, ఎందుకంటే ఇంకా తినేసి కాసేపు పడుకుంటుంది. ఇంకా ఈ టైంలో పిల్లలు పడుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఎంతసేపు పడుకుంటే అంత మంచిది ఈ టైంలో పిల్లలు అయితే. నెక్స్ట్ డే నుంచి పాప కూడా త్రీ ఓ క్లాక్ వస్తుంది కాబట్టి పడుకోవడానికే టైం ఉండదు. ఆఫ్టర్నూన్ ఇంత
పెద్దవాళ్ళు చెప్తారు కదా పిల్లలు ఎంతసేపు పడుకుంటే అంత మంచిదని, అందుకనేసి అయితే డైలీ అయితే ఒక వన్ అవర్ అయినా పడుకోబెట్టాలి పిల్లల్ని. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుండి అయితే ఇంకా ఛాన్సే లేదు కాబట్టి. ఇంకైతే లంచ్ అయితే రైస్ ఉంది, మార్నింగే అన్నీ కుక్ చేసుకున్నాను. ఒక రైస్ మాత్రం టైం పెట్టుకున్నాను. ఇది మా పాపకి మార్నింగ్ పెట్టిన రైస్. ఇంకా కర్రీ కూడా చాలా ఇష్టము బెండకాయ పులుసు. మా ఇంట్లో అయితే ఎక్కువగా ఫ్రైస్ కన్నా పులుసులు ఎక్కువగా తింటారు పిల్లలైతే, ఈజీగా తింటారు. అందుకే నేనైతే ఎక్కువగా పులుసులే ప్రిఫర్ చేస్తాను, వాళ్ళకి నచ్చినవి చేసిస్తాను. నాకైతే ఫ్రైలు అంటే ఎక్కువగా ఇష్టము. ఇది కర్డ్ అండి, బఫెలో మిల్క్ ఆర్డర్ చేయక ఆవు పాలు ఆర్డర్ చేశాను కదా, సో అందుకే ఎల్లో కలర్గా ఉంది. అట్లా ఉంటే నాకు అంత ఇష్టం ఉండదు. ఇక్కడైతే పాపను తీసుకురావడానికి వెళ్తూ ఉన్నాను. ఏ ఫ్లోర్లో ఉందో సెర్చ్ చేయాలి ఫస్ట్, సెర్చ్ చేసి అయితే తీసుకురావాలి. నేనైతే నాకు ఎక్కడ కనిపించలేదు, ఇంటికి వచ్చాను, అక్కడే చెప్పేసి వచ్చాను. మా పాప కనిపిస్తే పైకి రమ్మని చెప్పండి అని అక్కడ వాచ్మెన్కి చెప్పి వచ్చాను. అపార్ట్మెంట్ కాబట్టి చాలా సెక్యూరిటీగా ఉంటారు, ఎక్కడికి పోరు బయటకి పిల్లలు, ఎందుకంటే వాచ్మెన్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటారు కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. నేనైతే ఇంకా వచ్చి అయితే రైస్ పెట్టుకొని తింటా ఉన్నాను. ఆల్మోస్ట్ అప్పటికి వన్ థర్టీ అలా అయిపోయింది. నేను మార్నింగ్ తిన్నాను కదా, సో లేట్ అయిపోయింది అనేసి తింటా ఉన్నాను. ఇంకా మా పాప అయితే రాలేదు.
వస్తుంది, ఇంకా ఆడుకునేసి అయితే వస్తుంది, వచ్చి తింటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ బ్రెడ్ యాపిల్ తినింది కదా, ఆకలి ఏం అవ్వట్లేదేమో. ఆకలి అయితే మాత్రం టైంకి వస్తుంది. ఇక్కడ బట్టలు అయితే ఆరేసాను. అసలు టూ డేస్ ఏమో అయింది బట్టలు వేసి, అందుకనేసి ఒకటి పైనకి కిందకి పెడతాను. అన్నీ ఒకే రోలో పెట్టినా కూడా సరిగా ఆరవు. ఒకటి పైనకి కిందకి పెడితే ఈజీగా ఆరుతాయి. ఆ బయటది ఆ బయట డోర్ ఎక్కువగా తీయను. ఎక్కువగా తీస్తే మాత్రం బర్డ్స్ వస్తాయి లోపలికి, పా ఎక్కువగా పావురాలు ఉంటాయి, అందులో నుంచి లోపలికి వస్తాయి అని అయితే నేను ఎక్కువగా తీసి పెట్టను, కొంచెమే తీస్తాను. అందులో నుండి కూడా ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఇది వేస్తే మాత్రం లోపలికి రావు, అందుకే అలా వేసి పెట్టుకున్నాను. ఇంకా పెద్ద పాప కూడా వచ్చేసింది స్కూల్ నుండి. పాపకైతే మ్యాగీ చేసిస్తాను. ఇంట్లో ఏమీ లేవు స్నాక్స్, సో ఒకటే మ్యాగీ ప్యాకెట్ ఉంది. ఇక్కడ పక్కనే పాలు కూడా వేడి చేసుకుంటా ఉన్నాను. ఒకటే మ్యాగీ ప్యాకెట్తో అయితే ఇద్దరికి చేసి ఇచ్చాను. చాలా సింపుల్గా చేసేస్తాను, ఏమీ యాడ్ చేయను. నార్మల్గా వాళ్ళు ఇచ్చినవి యాడ్ చేసేస్తాను. కొంచెము అయితే కారం వేస్తాను, కారము కారము ఉప్పు వేస్తాను. వాటర్ బాగా బాయిల్ అయినాకైతే మ్యాగీ వేసేస్తాను. మా పాప మ్యాగీ చేయమని చెప్పి పడుకునింది. ఈరోజు ఇంకా డ్యాన్స్ క్లాస్ ఉంది ఫైవ్ ఓ క్లాక్కి. ఆల్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. పడుకుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పాను, అసలు లేవలేదు. ఇక్కడైతే మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. పాపనైతే పాపం చాలా నిద్రలో ఉంది, అయినా లేపేసి ఫేస్ వాష్ చేపించి ఇక్కడ కౌంటర్ టాప్ పైన కూర్చోబెట్టాను. కొంచెం నిద్రపోయిద్ది అనేసి అయితే తింటా ఉంది పాపము. పిల్లలకి అయితే చాలా కష్టము క్లాసెస్ ఇలా ఉంటే, ఎందుకు అంటే క్లౌడీగా ఉంది కాబట్టి మనకి నిద్ర వస్తుంది, టైంలో పడుకోవాలనిపిస్తుంది. ఇంకా మనము వర్క్ చేసుకోవాలి కాబట్టి కుదరదు. పాప మాత్రం స్కూల్లో చాలా అలసిపోయి వస్తారు కాబట్టి రాగానే పడుకునింది. క్లైమేట్ అనేది కూల్గా ఉంటే మనకి ఆటోమేటిక్గా స్లీపింగ్ మూడ్లోనే ఉంటుంది. క్లైమేట్ కొంచెము సన్నీగా అలా ఉంటే కొంచెం మనం కూడా యాక్టివ్గా ఉంటాము. ఇంకా స్కూల్ డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ అయిపోయింది, ఫైవ్ మినిట్స్. ఇంకా అదే రోజు మ్యామ్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి ఉండాలని చెప్పింది. పేరెంట్స్కి కూడా ఏదో మీటింగ్ ఉందని చెప్పింది. బట్ నేను వెళ్ళాకని మేడం మాతో మాట్లాడేసింది. ఈరోజైతే హోంవర్క్స్ ఏమీ రాయలేదు, పిల్లలు ఆల్మోస్ట్ అలసిపోయినారు అనేసి అయితే ఇంకా వదిలేశాను. డైలీ హోంవర్క్స్ ఏమి ఉండవు, జస్ట్ రీడింగ్ చేపిస్తాను పాపకి. పేపర్స్తో ఏదో చేసినారు హ్యాట్స్ లాగా, చాలా బాగా చేశారు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.